Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మోడీ తర్వాత స్థానం ఎన్టీఆర్‌దే. పవన్ ఎందుకు వెనకబడ్డారంటే, సోషల్ మీడియా ప్రపంచంలో ఎప్పటికప్పుడు కొత్త ట్రెండ్లు, చర్చలు జరుగుతుంటాయి. ముఖ్యంగా ఎక్స్లో సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖుల గురించి నెటిజన్లు నిరంతరం మాట్లాడుకుంటుంటారు. తాజాగా ఆగస్టు నెలలో ఇండియాలో అత్యధికంగా చర్చ జరిగిన సెలబ్రిటీల జాబితాను ఎక్స్ సంస్థ విడుదల చేయగా, అందులో యంగ్ టైగర్ ఎన్టీఆర్ రెండవ స్థానం దక్కించుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ జాబితాలో ఎప్పటిలాగే ప్రధాని narendra modi అగ్రస్థానంలో నిలిచారు. అయితే ఆయన తరువాత ఎన్టీఆర్ నిలవడం ఆయన క్రేజ్కు నిదర్శనంగా అభిమానులు భావిస్తున్నారు. ఆగస్టు 14న ఎన్టీఆర్ నటించిన వార్ 2 చిత్రం విడుదల కావడమే ఈ భారీ చర్చకు ప్రధాన కారణం. సినిమా విడుదల సందర్భంగా దేశవ్యాప్తంగా వచ్చిన భారీ బజ్తో ఎన్టీఆర్ గురించి ట్విట్టర్లో విస్తృతంగా చర్చ జరిగింది. సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినా ఆయన వ్యక్తిగత క్రేజ్ మాత్రం తగ్గలేదని ఈ ర్యాంకింగ్ నిరూపించింది. మూడవ స్థానంలో తమిళ స్టార్ టీవీకే అధినేత ఇళయ దళపతి విజయ్ నిలిచారు. తమిళనాడులో ఆయన రాజకీయ కార్యక్రమాలతో నిత్యం వార్తల్లో ఉండడమే దీనికి కారణం. ఆ తర్వాత స్థానాలలో team India star player Shubman Gill, Rahul Gandhi, Virat Kohli, super star Mahesh Babu, Mahendra Singh Dhoni మరియు సూపర్ స్టార్ రజనీకాంత్ నిలిచారు. ఈ జాబితాలో ఎన్టీఆర్, mahesh babu వంటి ఇద్దరు తెలుగు స్టార్ హీరోలు ఉండడం తెలుగు సినీ పరిశ్రమకు గర్వకారణం. ఎన్టీఆర్ సాధించిన ఈ ఘనత ఆయన అభిమానులకు మరింత ఆనందాన్ని కలిగించింది.